ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBabawords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక్కడ రెండు కార్డ్స్ నీ ముందు ఉంచాను. ఒకటి శంకు, ఇంకొకటి చక్రం. ఇందులో ఒకదానిని ఎంచుకో. నీవు వినబోయే శుభవార్త ఏమిటో నేను చెప్తాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లి, ఇప్పుడు నీ ముందు రెండు కార్డులు ఉన్నాయి. ఒకటి శంఖం, ఇంకొకటి చక్రం. ఏదో ఒకటి నీ కోసమే ఇది. కానీ ఏది కేవలం ఊహల్లో తీసుకోవద్దు. మనస్సు స్థిరపరచు. ఒక్కసారి కళ్ళు మూసుకో తల్లి. లోపలికి ప్రయాణించు, భావించు. షిరిడి సాయిబాబా నిన్ను గుండెల్లోకి చేర్చుకుంటూ నీ తలపై చేయి వేసి నిన్ను ఆశీర్వదిస్తున్నట్లు, అలానే వెంకటేశ్వర స్వామి నీ చెవుల వద్దకి వచ్చి శుభాశిస్సులతో నిన్ను ముంచెత్తుతున్నట్లు, వాళ్ళిద్దరూ కలిసి నీ పక్కన ఉన్నట్లుగా ఊహించు. ఈ పవిత్రమైన ఆలోచనల మధ్యలో ఒక కార్డ్పై నీ చూపు నిలబడుతుంది. అది శంఖమా లేదా చక్రమా? అది నీకు ఈరోజు ఇచ్చే బాబాగారి సమాధానం. ఎంచుకున్న కార్డ్ ద్వారా బాబా నీకు ఏం చెప్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు నీవు ఒక కార్డ్ ఎంచుకున్నావా తల్లి? ఒకవేళ నీవు ఎంచుకున్న కార్డ్ శంఖం అయితే బాబాగారు చెప్తున్నారు, నూతన మార్గం కోసం సిద్ధమవ్వు అని. నిన్ను ఇప్పుడు ఒక కొత్త ప్రయాణం పిలుస్తోంది. అది మనోభయాన్ని తొలగించే శబ్దం, ఒక డివైన్ కాలింగ్. ఒకవేళ మీరు ఎంచుకున్నది చక్రం అయితే అది రక్షణ, ధైర్యం మరియు కర్మ పరిపక్వతకు సంకేతం. బాబాగారు చెప్తున్నారు, నీ దారిపైనే నువ్వు ఉన్నావు, నేను నీ వెంట ఉన్నాను. అది నిన్ను కాపాడేందుకు, నిన్ను నడిపించేందుకు వచ్చిన సంకేతం అని. ఇప్పుడు శంఖంని ఎంచుకున్న వారి కోసం బాబాగారు ఏం చెప్పారో పూర్తిగా తెలుసుకుందాం. నీ మనసు భయంతో నిండి ఉందా? శంఖం నేనన్న సంకేతం తల్లి. బాబా చెప్తాడు, శంఖం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి కొత్త జీవితం ప్రారంభమవుతుంది అని. చేసే ప్రతి పని ముందు బాబాని పిలవాలి. శంఖం ఊదినట్టు ధైర్యంగా అడగాలి. ఒకసారి ఒక విద్యార్థి చివరి సంవత్సర పరీక్ష రాయడానికి భయపడుతున్నాడు. తన డెస్క్ మీద చిన్న శంఖం పెట్టుకొని బాబాను పిలిచాడు. ఆ రోజు రాత్రి తనకు బాబా కలలో వచ్చి నీవు ఉత్తీర్ణమవుతావు అని అన్నాడు. అప్పటి నుండి అతనికి భయం పోయింది. పరీక్ష రాసి డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. ఆ శంఖం ఇప్పుడు అతని స్టడీ టేబుల్పై దేవుడిలా నిలబడి ఉంటుంది. ఈ సందర్భం మనకు ఒక గుర్తు. బాబాను పిలిస్తే శుభం ప్రారంభమవుతుంది. శంఖం అంటే శుభము, శాంతి, సురక్షత. శంఖంను ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఒక చిన్న మిరాకిల్ స్టోరీని అయితే మనకు చెప్తున్నారు. ఒక చిన్న కుటుంబం, తండ్రి, తల్లి, ఇద్దరు పిల్లలు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళింటి దగ్గర ఉన్న పాత బాబా పటానికి శంఖం విన్న మాటే మొదటిసారి. అంతలోనే బాబా ఫోటో నుంచి తేజస్సు వెలువడినట్టు అనిపించింది. ఆ తండ్రికి అనూహ్యంగా ఒక కాంట్రాక్ట్ కాల్ వచ్చి ఆరు నెలల పనితో జీతం నెలకు లక్ష. బాబా అద్భుతంగా చదవడం మొదలుపెట్టాడు. అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్తో ప్రైజ్ తెచ్చింది. ఈ శంఖం వారి ఇంట్లో మంగళధ్వనిగా మారిపోయింది. ఇది కేవలం శబ్దం కాదు తల్లి, ఇది బాబా పంపిన జీవన మార్గం సంకేతం. ఈ శంఖం జీవితం మార్చే బాబా పిలుపు అన్న విషయం వారికి అప్పుడు తెలిసింది. వాళ్ళు అప్పటి నుంచి ప్రతి శనివారము శంఖం వినిపిస్తూ బాబాని పిలుస్తున్నారు. శంఖం అంటే జీవితంలో ఆశ వినిపించే శుభ సమయం. విన్నారు కదా, శంఖం ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం సందేశం ఇచ్చారో. ఇప్పుడు మనం చక్రాన్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏం మెసేజ్ ఇచ్చారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చక్రాన్ని ఎంపిక చేసుకున్న వారికి బాబా గారు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నారు. అదేమిటంటే, బిడ్డ, నీకు రక్షణ కావాలా? చక్రం నా చేతిలో ఉంది. మన చుట్టూ ఉన్న జబ్బులు, సమస్యలు, ద్వేషాలు ఇవన్నీ చక్రం ఎదుర్కొంటుంది.
బాబా చేతిలో ఉన్న చక్రం సాటి శత్రువులని కాదు, మన లోపాలను కూడా తొలగిస్తుంది. ఒక అమ్మాయి పుట్టినరోజు నాడు బాబా ఫోటోలో చక్రం స్పష్టంగా కనిపించింది. ఆమె జీవితంలో ఆ రోజు ఒక పెద్ద డిసిషన్ తీసుకోవాలని వచ్చింది. బాబా చక్రాన్ని చూసి ధైర్యం చిక్కింది. తాను తలిచిన పనిని ముచ్చటగా పూర్తి చేసింది. తర్వాత తెలిసింది, అదే రోజు ఆమెకు ఓ ప్రమాదం జరగాల్సింది. బాబా చక్ర దీవెనగా మారి ఆ ప్రమాదాన్ని దూరం చేసింది. మనకు గుర్తుంచుకోవాలి, చక్రం అంటే రక్షణే కాదు, చైతన్యం కూడా. బాబా చేతిలో ఉన్న చక్రం అంటే మన భయాలను నశింపచేసే శక్తి అని అర్థం.
చక్రాన్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఒక మిరాకిల్ స్టోరీ అయితే మనకు చెప్పబోతున్నారు. అదేమిటో ఇప్పుడు మనం విందాం. ఒక వృద్ధుడు తన భూమిని దొంగల చేతిలో కోల్పోయాడు. ఎవరూ సహాయం చేయలేదు. ఓ రోజు బాబా మందిరానికి వెళ్ళి ధైర్యం లేని గుండెతో మొక్కాడు, నాకు న్యాయం దక్కుతుందా బాబా అని. ఫోటో మీద అప్పటి వరకు కనపడని చక్రం ప్రకాశించింది. ఆ రోజు రాత్రి తలిపోని విధంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఓ మంచి వ్యక్తి ద్వారా పోలీసుల చేతికి చేరాయి. అప్పుడే అవి తిరిగి ఆ వృద్ధుడికి అప్పగించారు. బాబా చక్రం అతనికి న్యాయాన్ని తిరిగి ఇచ్చింది. ఇది చూసిన వారందరూ ఒకటే మాట చెప్పారు, ఇది బాబా మాయ తప్ప ఇంకేం కాదు అని. చక్రం మన కార్మిక్ జస్టిస్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది లేట్ అయినా తప్పకుండా వస్తుంది. బాబా చక్రం అంటే జీవితంలో నిజమైన నీతి నిలబెట్టే ఆయుధం అని తల్లి.
బాబాగారు ఇచ్చే మౌన సందేశం మనం గుర్తించాల్సింది. బాబా మనతో మాటల ద్వారా కాకపోయినా శంఖం, చక్రం వంటి ఆకారాల ద్వారా మాట్లాడతాడు. మనం ఆ శబ్దాన్ని వినాలి, ఆ సంకేతాన్ని గ్రహించాలి. ఒక వ్యక్తికి పదే పదే శంఖం కనిపించేది. తర్వాత తలుచుకున్నప్పుడు తెలిసింది, తన భయం, మానసిక ఒత్తిడికి ఇది ఓ సమాధానమని. ఇంకొకరికి చక్రం కలలో వచ్చినప్పుడు అపరిచితంగా ఉన్న మంచి ఆఫర్ యాక్సెప్ట్ చేయడంతో విజయవంతమయ్యారు. బాబా మౌనంగా ఉన్న ఆచారాల ద్వారా మాట్లాడతారు.
విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీరు ఈ వీడియోలో శంకుని ఎంచుకున్నారో చక్రంని ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్లోకి విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.